Friends, welcome to my channel. ఈరోజు సండే కదండి. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఫస్ట్ నేను మటన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. నెక్స్ట్ మటన్ దమ్ బిర్యానీలోకి రైస్, మటన్ ఇక్కడ కుక్కర్లో రెడీ అవుతుంది కర్రీ. ఇక్కడేమో చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. ఇదిగోండి, బాగా దగ్గరగా ఫ్రై అనమాట. Next spicy spicy chicken fry ఇది. నెక్స్ట్ ఇక్కడ లెగ్స్ జాయింట్స్ ఫ్రై అనమాట, డీప్ ఫ్రై. మన మటన్ బిర్యానీలోకి పుదీనా రెడీ చేసుకుంటున్నాను. పుదీనా తీస్తున్నానండి మటన్ బిర్యానీలోకి. పుదీనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట హైదరాబాద్ స్టైల్లో. పుదీనా లేకపోతే మాత్రం బిర్యానీ ఫ్లేవరే రాదు, అందుకే పుదీనా తీస్తున్నాను. దమ్ బిర్యానీ స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ గిన్నె పెట్టా. ఆ గిన్నె వేడెక్కగానే అందులో ఒక 4 స్పూన్లు నెయ్యి వేసుకున్నా. నెయ్యితో పాటు కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకున్నాను. ఓన్లీ నెయ్యి అంటే మరి బాగోదు, కొంచెం కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇది కొంచెం వేడవగానే ఇందులోకి మనం మసాలాలు వేసేసుకుందాం. గరం మసాలాలు మనం ఇందులోకి మసాలా యాడ్ చేసుకుందాం. ఫస్ట్ సాజీరా, అందులోకి ఒక 4 లవంగాలు, ఒక 2-3 ఇలైచీలు, బగారాకు, చెక్క, దాల్చిన చెక్క ఉంటుంది కదా, అది ఒక 2-3 ముక్కలు. అవి కొంచెం ఫ్రై అవుతుంగానే మనం ఉల్లిపాయలు వేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం అంతా వేగాలి. ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటే చికెన్ ఫ్రై అయిపోవచ్చింది, బాగా దగ్గరికి అయిపోయింది. ఇంకొంచెం రోస్ట్ అవుతే కొంచెం కొత్తిమీర వేసి మనం లాస్ట్లో దింపేసుకోవడమే. ఆనియన్స్ కొంచెం రెడ్కి వచ్చే కలర్. సో ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక కడిగేసి ఆ పుదీనాని యాడ్ చేస్తాం. పుదీనా యాడ్ అయ్యాక ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇది వేస్తేనే దమ్ బిర్యానీ టేస్ట్ అనమాట. పేస్ట్ ఖచ్చితంగా వేయాలి. ఆల్రెడీ మటన్లో వేసుకొని కర్రీ కింద వండాను దాన్ని నేను దగ్గరగా, అయినా ఇందులో కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి, పచ్చిగా ఉంటుంది కదా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం ఫ్రై అయ్యే వరకు పెట్టుకోవాలి.
ఫ్రైలోకి బిర్యానీలోకి కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర ఇప్పుడు బాగా దొరుకుతుందండి. కొత్తిమీర మాత్రం సమ్మర్ వచ్చిందంటే కొత్తిమీర కరువు అయిపోతుంది. చికెన్ ఫ్రైలోకి కొత్తిమీర బాగా సన్నగా తురుముతున్నా. కొత్తిమీర ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం. మన చికెన్ ఫ్రై రెడీ అయిపోద్ది. రెడీ అయిపోయింది, కలర్ వచ్చేసింది బాగా. ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకుందాం. నేనైతే 2.5 రైస్ తీసుకున్నా. సో ఇందులోకి ఒక 5 గ్లాసులు వాటర్ వేసుకుంటాను. ఇప్పుడు ఇదే గ్లాస్తో రైస్ వేసుకున్నాను. సో ఇదే గ్లాస్తో మనం కొలతగా ఒక 5 గ్లాసులు వాటర్ రైస్ ఉడకడం కోసం వేసుకుందాం. 4, 5. ఇందులోకి మనం కర్రీలో సాల్ట్ వేస్తాం కాబట్టి కొంచెం లైట్ అంతే. ఇప్పుడు ఇది కర్రీ అనేది మటన్ కర్రీ రెడీ అయిపోయింది. దమ్ బిర్యానీలోకి మటన్ కర్రీ అన్నమాట. దగ్గరగా వాటర్ వేయకుండా దగ్గరగా వండుకోవాలి. మటన్ కదా డైరెక్ట్ వేస్తే ఉడకదు ముక్క. ఇంకా ముందుగా మనం పక్కన కర్రీలా చేసుకుని దాన్ని గట్టిగా ఇందులో కలుపుకోవాలి దమ్ బిర్యానీలోకి. దమ్ బిర్యానీలోకి కొంచెం అంత ఒక 2 లవంగాలు, ఒక చెక్క ముక్క, 2 యాలక్కాయలు కొంచెం పొడి తీసి వేసుకుంటున్నాను అండి. మసాలా కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా. బిర్యానీకి పెట్టిన వాటర్ మరుగుతూ ఉంటుంది కొంచెం, ఇంకా స్టార్ట్ అవ్వలేదు మరగడం, వేడెక్కుతున్నాయి. నేను ఇందాక కొట్టుకున్నాం కదా మసాలా, ఇది వేసేసుకుంటాను. లెగ్ పీసెస్ చేయడానికి డీప్ ఫ్రై కావాలి కదా, అందులోకి ఆయిల్ అనమాట. ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. ఎక్కువ వేస్తే మరి ఆయిల్ అంతా పాడైపోద్ది, అందుకే. బిర్యానీలోకి మటన్ రెడీ అయిపోయింది. ఇలా దగ్గరగా వండి పెట్టుకోవాలన్నమాట. కుక్కర్లో ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఇలా దగ్గరగా వండేసి పెట్టేసుకుందాం. లెగ్ పీసెస్ అండి, ఇందాక 1 అవర్ ముందు ఉప్పు, కారం, మసాలా, గరం మసాలా ఉంటుంది కదా అది, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మకాయ, కొంచెం లైట్గా కార్న్ఫ్లోర్ అన్నీ కలిపేసి నేను చక్కగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. 1 అవర్ అవుతుంది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాం. కలర్ లాంటివి ఏం వేయలేదు, హెల్త్కి మంచిది కాదు కదా అని పెద్ద కలర్ వేయలేదు. తిన్నారు. అబ్బా, కొంచెం మంట తగ్గించుకొని ఫ్రై చేసుకుందాం. చూసారు ఎలా మరిగిపోతుందో వాటర్ రైస్కి మరిగిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో రైస్ యాడ్ చేసుకుందాం. బాస్మతి రైస్. రైస్ నానబెట్టాం కాబట్టి వాటర్ వస్తాయి వేస్తుంటే. సో మనం ఇలా స్టెయినర్లో వేసి వేసుకుంటే నీళ్ళు రాకుండా, ఎక్సెస్ వాటర్ రాకుండా ఉంటాయి. ఇలా మొత్తం రైస్ మొత్తం ఇలా వేసేస్తాం. రైస్ వేసుకున్నాం కదా, ఇలాగ ఒక 5 నిమిషాలు ఈ అన్నాన్ని ఇలా ఉడకనిద్దాం. మరి ఎక్కువ కాకుండా ఒక హాఫ్ బాయిల్లా చేసేసుకుందాం. ఇలా సిమ్లో వేయించుకుంటున్నాం కదా, ఒకసారి దీన్ని ఇలా తిప్పేసుకోవాలి. మంట మాత్రం పెద్దగా పెట్టకూడదండి, చాలా స్లోగా పెట్టుకోవాలి. నెమ్మదిగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లోపల పచ్చిగా ఉంటుంది, పెద్దగా పెట్టేస్తే పైన మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటుంది కదా చికెన్ ఇది. అందుకు మెల్లిగా డీప్ ఫ్రై చేసుకుందాం. స్లోగా డీప్ ఫ్రై అవ్వాలి. మా బిట్టు బంటను చూడండి ఎలా తింటున్నారో. అవే ఉంటాయి కదా స్నాక్స్, అప్పడాలు అలాంటివి, వాటికి బాగా పిచ్చి అనమాట. అంటే చక్కగా కూర్చొని తింటున్నాయి. చాలా ఇంట్రెస్టింగ్గా తింటాయి. ఇలా మళ్ళీ ఒకసారి ఇలా తిప్పుకోవాలి. ఇలా కింద ఈ పక్క కాలవ కదా, కొంచెం ఇలా తిప్పుకొని ఇటు కూడా ఇలా ఫ్రైకి ఇలా పెట్టుకోవాలి. అలా ఒక 5 మినిట్స్. అన్నం ఉడుకుతుందండి. ఇంకా కొంచెం ఉడికాక మనం అప్పుడు మటన్ వేసుకుందాం ఇందులో. అండి, ఎందుకంటే అన్నం అతుక్కోకుండా పొడి పొడిగా బాగుంటుంది బిర్యానీ. ముందుగా ఇలా పిండేసుకుందాం. ఈ పక్క వేగిపోయినాయి, ఇంకో పక్క తిప్పుకుందాం. ఇలా 4 వైపులు అలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక పక్క వేస్తే అటు పక్కే వేగుతాయి అన్నమాట. చుట్టూ తిప్పుకోవాలి. 50% ఉడికిందండి, ఇంకొంచెం 70% అన్న ఉడకాలన్నమాట దమ్ బిర్యానీకి. ఆ తర్వాత మనం మటన్ వేసుకుందాం.
రైస్ 70% కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం దమ్ బిర్యానీ కోసం ఇందులో మటన్ వేసుకుందాం. ఇలా 70%గా ఉడికిన అన్నాన్ని ఒక ప్లేట్లోకి సగం తీసేయాలి. ఇందులో ఉన్న సగం అన్నంలోకి మటన్ వేసుకుందాం. మటన్ వేసుకున్నాక మళ్ళీ కొంచెం అంత అన్నం పైన వేసుకుందాం ఇలా. మళ్ళీ దీని మీద మళ్ళీ మనం పక్కకు మిగిలి ఉన్న మటన్ని కొంచెం వేసుకుందాం. ఇలా మళ్ళీ పైన ఉన్న ఇలా వైట్ రైస్ ఉంటుంది కదా పైన వైట్గా, దాని మీద మళ్ళీ మిగిలిపోయి ఉన్న మటన్ మొత్తం వేసుకోవాలి. ఇలా గ్రేవీతో పాటు మొత్తం వేసేసుకొని ఒకసారి మొత్తం ఇంత కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా పైన కొత్తిమీర వేసుకుందాం. వీలైతే ఇష్టం ఉంటే 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవచ్చు పైన, కానీ ఆల్రెడీ వేసాను కాబట్టి ఎక్కువగానే వేయట్లేదు. ఇలా మూత పెట్టి దీని మీద బరువు పెట్టుకోవాలండి. దమ్ బిర్యానీ కాబట్టి బయట అయితే నిప్పులు వేసుకుంటారు, కానీ నిప్పులు ఉండవు కాబట్టి మనం ఏం చేయాలంటే ఇంట్లో బరువులు ఉంటాయి కదా ఏదైనా, ఇలా చిన్న రోలు ఉంది నాకు, ఇలా పెట్టుకుంటాను. లెగ్ పీసెస్ కూడా రెడీ అయిపోయినాయి మనకి. ఇదిగోండి లెగ్ పీసెస్ రెడీ అయిపోయినాయి, తీసేసుకోవచ్చు ఇప్పుడు, బాగా వేగిపోయినాయి. ఇదిగోండి మన లెగ్ జాయింట్స్ రెడీ అయిపోయినాయి, చూసారు. ఇదిగోండి వేడి వేడి చికెన్ లెగ్ పీసెస్ రెడీ అయిపోయినాయి. ఎంతో క్రిస్పీగా స్పైసీగా చాలా బాగా ఫ్రై అయినాయి. పైన గార్నిష్ కోసం కొంచెం కరివేపాకుని ఫ్రై చేసాను ఆయిల్లో, ఫ్రై చేసి వేసాను అన్నమాట దీని మీద. తినేటప్పుడు అది కూడా కలిపి తింటే చాలా బాగుంటుంది. అయిపోయి ఉంటుందండి దమ్ము. తీసి చూస్తాను, గ్యాస్ ఆపేసాను, రెడీ అయిపోయింది మన దమ్ బిర్యానీ. ఇదిగోండి ఇలా లైట్గా మెల్లిగా కలుపుకోవాలి. ఇష్టం ఉంటే దీనిపైన ఆనియన్స్ డీప్గా ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు, నేను నాకు ఇష్టం ఉండదు వేయలేదు. సో రెడీ అయిపోయింది నా వంట, రెడీ అయిపోయిందండి ఇవాళ mutton dum biryani with chicken fry, next deep fry మన లెగ్ పీసెస్ అనమాట. సో నా సండే వ్లాగ్ ఇది. ఈ వీడియో నచ్చితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.